హలో అండి, welcome to jyothisworld. ఈరోజు మనం ఒక మంచి అద్భుతమైన మొక్క గురించి అయితే తెలుసుకుందామండి. ఇది మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న మొక్క. చూసినట్టయితే పురివిప్పిన నెమలి పింఛంలాగా ఎంత అందంగా కనిపిస్తుంది కదా. మనకు కుండీలోనే ఇంత అందంగా పెరుగుతుందంటే ఇంకా నేలపైన అయితే విస్తరించుకొని పోతుంది. ఇది చూడ్డానికే కాదండి, మనం ఆకుకూర వండుకొని తినడం వల్ల మనకు ఆరోగ్యంలో అంత మంచి లాభాన్ని అయితే ఇస్తుంది ఈ మొక్క. మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న అద్భుతమైన మొక్క అని చెప్పొచ్చు. చూసినట్టయితే ఈ ఆకుకూర పేరు కొండపిండాకు పిండి కూర అని అంటారు. ఈ పిండి కూరని మనం తరచూ తినడం వల్ల మనకు మంచి ఆరోగ్యం అయితే మన సొంతం అవుతుంది. కనీసానికి కనీసం వారానికి 2 సార్లు అయినా ఈ ఆకుకూరని మనం వండుకొని తినాలి. అది ఎందుకు మనము ఈ తినడం వల్ల లాభాలేంటి, ఈ మొక్కని ఏ విధంగా పెంచుకోవాలి అనేది మనము ఈ పూర్తి వీడియో అయితే తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూస్తే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందుతుంది. తప్పకుండా అయితే మన గార్డెన్లో ఉండవలసిన మొక్క అని అయితే నేను చెప్తానండి. చూసినట్టయితే ఈ మొక్కని ఇట్లా లేతగా ఉన్నప్పుడే మనం ఇట్లా కొమ్మలు కొమ్మలుగా విరుచుకొని అక్కడి వరకు కట్ చేసుకొని వండుకొని తింటే కూర మరింత రుచిగా ఉంటుంది. ఇంకా ముదిరిందనుకోండి ఆకులు ఆకులు తెంపుకోవాల్సి వస్తుంది. మీ ఆకులు ఒకసారి గట్టిగా గమనించుకొని చూడండి. ఎందుకంటే ఆకును పోలిన ఆకులు చాలా రకాలైతే ఉంటాయి. మీరు చూసినట్టయితే దీనికి సన్నటి పువ్వు వస్తుంది, గసాల లాంటి పువ్వు అయితే వస్తుంది. ఈ ఆకులను మనం గమనించుకోవాలి. ఈ మొక్కని గుర్తుపట్టుకుంటే మనం తప్పకుండా అయితే ఈ మొక్కని ఒకసారి పెంచుకుంటే ఇంకా మనకి మళ్ళీ మళ్ళీ మనం పెంచనవసరం లేదు. ఆ కిచెన్ వేస్ట్లో కలిసిపోయి మనకి పెరుగుతూనే ఉంటుంది. మరి ఈ మొక్క గురించి అయితే ఇప్పుడు లాభాలు ఏంటనేది తెలుసుకుందాము. ఆ లాభాలు ఏంటంటే మనకి కిడ్నీలలో రాళ్ళు ఉన్నప్పుడు ఈ ఆకుకూరని తరచూ తినడం వల్ల మనకి అవైతే కరిగిపోవడం అయితే జరుగుతుందండి. మరి ఇది ఆకుకూరగా వండుకొని అయినా తినొచ్చు, లేకపోతే ఇట్లా ఆకులని కషాయంలాగా చేసుకొని అదే వేడి నీళ్ళల్లో వేసి మసల పెట్టుకొని అయినా పడిగడుపున తాగొచ్చు. అప్పుడు మనకు కడుపుబ్బరంతో బాధపడే వాళ్ళు, మూత్ర విసర్జన అలాంటి సాఫీగా లేని వాళ్ళు కూడా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకొకటి చర్మ సంబంధిత సమస్యలు కానీ, పంటి నొప్పి లాంటివి కానీ, మనకి అనీమియా సమస్య, రక్తహీనత సమస్య, పిల్లలకి కడుపులో నులి పురుగులు అలాంటివి, ఇంకా చాలా గర్భసంచి సమస్యలు, ఇలాంటివన్నిటి ఒక్కటేంటంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మొక్క అని చెప్పొచ్చు. ఇంకొకటి మరి ఇది ఆకుకూరగా వండుకొని తినాలా, ఈ కట్టెలు పడేసేయాలా చిన్న చిన్న కొమ్మలు అంటే అట్లేం లేదండి. లేతగా ఉన్నంత వరకు మనము వాటిని కట్ చేసుకొని మనం కూరగా వండుకోవచ్చు. ఇంకా ముదిరిన ఉంటే ఇట్లా వేడి చేసుకొని మసల పెట్టుకొని ఆ వాటర్ తాగినా అంతే ప్రయోజనం అయితే ఉంటుంది.
కానీ ఇది అతిగా కూడా తీసుకోవద్దు. అలాగని కనీసానికి కనీసం వారానికి 2 రోజులైతే ఈ విధంగా తీసుకుంటే మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మరి ఈ మొక్క మనకి ఏ విధంగా మన గార్డెన్లోకి వచ్చిందంటే, నేను ఊరెళ్ళినప్పుడు ఈ మొక్కని ఆకుకూరని అయితే తెచ్చుకున్నాను. ఆకుకూర తెచ్చుకున్నప్పుడు ఆ విత్తనాలు చిన్న సన్నటి పువ్వు లాంటివి ఉన్నాయి కదా, ఆ విత్తనాలు మనము ఆకుకూర కడుగుతాం కదా, ఆ నీళ్ళు పోసినా అట్లా ఈజీగా అయినా పెరుగుతుంది. ఇంకొకటి ఆ కొమ్మలు కూడా కిచెన్ వేస్ట్లో వేయడం వల్ల అయితే ఈ మొక్కలు చాలానే వచ్చాయి. నేను ఇంకా మన టెర్రస్ గార్డెన్లో మనకు సరిపోయినంత ప్లేస్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఒక 2 మొక్కలు అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక మొక్క నుంచి అయితే మనం ఈ ఆకునైతే సేకరించుకుందాము. ఈ విధంగా అయితే నేను ఈ మొక్కని ఈజీగా పెంచుతున్నాను. మరి ఫస్ట్ టైం పెంచే వాళ్ళు ఏ విధంగా ఈ మొక్కని పెంచాలి అంటే, ఇలా లేతగా ఉన్నాయి మనం తీసుకున్న తర్వాత ముదురు కొమ్మలు ఉంటాయి కదా, ఆ ముదురు కొమ్మలని మనము ఇసుకలో పెట్టుకొని మనము నీడలో ఉంచుకున్నట్టయితే వర్షాకాలంలో అయితే చాలా ఈజీగా నాటుకుంటుంది. పూర్తిగా ఇసుక అని లేకపోతే కొబ్బరి కోకోపీట్ పౌడర్ ఉంటుంది కదా, అందులో పెట్టి మనం ఒక నెల రోజులైతే పక్కన పెడితే మనము ఆ కొమ్మలు ఈజీగా పెరిగి మనకి మొక్క అయితే ఇంత గుబురుగా అయితే తయారవుతుంది. మొక్క నాటుకున్న నెల రోజుల వరకు అయితే నీడలోనే ఉంచుకోండి. తర్వాత మొక్క పెరిగిన కొద్దీ పూర్తి ఎండ అయితే అవసరము. దీనికి పూర్తి ఎండ లేకపోతే పురుగులు అయితే చాలా వస్తాయండి. దీనికి తెల్లటి పురుగు, ఈ తెల్లటి పువ్వు ఉంది కదా, ఆ పువ్వులో కలిసిపోయే మిల్లీ బగ్స్ లాంటి తెల్ల తెల్ల పురుగులు అయితే వస్తాయి. అందుకని ఈ మొక్కని పూర్తి ఎండలోనే ఉంచుకోవాలి. మొక్క నాటుకున్న తర్వాత పెరిగేటప్పుడు కొమ్మలు అవి పెట్టుకున్నప్పుడు మాత్రం మనము నీడలో పెట్టుకొని ఉంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొక్క యొక్క లాభాలు మొక్కను నాటుకోవడం వల్ల అయితే ఈ విధంగా ప్రయోజనాలు ఉంటాయి. మరి ఇది మన టెర్రస్ గార్డెన్లో ఈజీగా పెరుగుతుందంటే ఈజీగా పెరుగుతుంది. దీనికి సాక్ష్యం ఇప్పుడు మనం పెంచుకునే తీరునే చూశారు కదా, ఎంత బాగా అసలు మనము ఆకులను కూడా మనము తీస్తున్న కొద్దీ ఆకుకూర అయితే ఎంత గుబురుగా పెరుగుతుందంటే చాలా గుబురుగా పెరుగుతుందండి. మనం ఒక్కసారి ఈ ఆకు తినడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా ఈ రుచికి అలవాటైపోయి తరచూ వండుకోవాలన్న కోరిక అయితే కలుగుతుంది. ఈ విధంగా దీనితో పాటు ఒక మిర్చి మొక్క కూడా వేసుకుంటే మనకి ఈ విధంగా ఆకుకూర అయితే పుష్కలంగా ఉంటుంది. తప్పకుండా పెంచుకోండి.
చూసారు కదా మొక్క యొక్క లాభాలు, మొక్కను ఏ విధంగా పెంచుకోవాలి, ఇన్ని ఫలితాలు ఉన్న మొక్కను మరి మన టెర్రస్ గార్డెన్లో అస్సలు మిస్ చేసుకోవద్దు కదా. ఇంకా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు మీకు చెప్పినవి కొన్నే నేను. ఇంకా కీళ్ళవాతము, చేతిలో వాపులు ఇవన్నీ అయితే మటుమాయం అవుతాయంట. మా పల్లెటూర్లలో అయితే ఎక్కువగా తింటూ ఉంటారు ఇది ఆకుకూరని. ఇంకా దీన్ని పశువులే కాదు, కోళ్ళు కూడా ఈ పువ్వుని ఎంతో ఇష్టంగా తింటాయండి. ఇలాంటి మొక్కనైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకి ఇప్పుడు ఆకుకూరలు అమ్మే అతను కూడా మనకి 50 రూపాయలకి 2 కట్టల లెక్క కూడా అమ్ముతున్నాడు. మనము గార్డెనింగ్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు కొనుక్కొనైనా తప్పకుండా ఈ ఆకుకూరని తినండి, మంచి ఫలితాలను అయితే పొందండి. ముఖ్యంగా కిడ్నీలలో రాళ్ళున్న వాళ్ళకైతే చాలా బాగా అయితే ఎక్కువగా తింటారు. అస్సలు మిస్ చేసుకోకుండా ఈ ఆకుకూరని తినే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ తోటి, మంచి మంచి గార్డెనింగ్, కుకింగ్ వీడియోస్ తోటి మీ ముందు ఉంటుంది jyothisworld. తప్పకుండా వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, మరొక వీడియోలో కలుద్దాం.